యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తునను ఈ పునరుద్ధాన దినములో ఈ ఉదయం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి వార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుండి ముప్పై నాలుగవ వచనం వరకు చదువుదాం సిమోను సిమోను మిమ్మను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరుకును గాని నీ నమ్మిక తప్పిపోకుండా నేను నీ కొరకు వేడుకుంటుని సాక్షాత్తు ప్రభువే అపోసులతో తెలియచేస్తున్నాడు ఇదిగో సాతాను మిమ్మల్ని జలించబోతాడు అంటే పరిస్థితులు ఏవైనా కావచ్చు పరిస్థితులు ఎలాగైనా ఉండొచ్చు నేను నమ్మిన వారి నిన్ను మోసం చేయొచ్చు లేక నీ చుట్టూ ఉన్న వారు నీకు వ్యతిరేకంగా గుమ్ముగుడిన పరిస్థితులు ఎటువంటివైనను నీ నమ్మిక దేవుని నుండి తప్పిపోకూడదు నీ నమ్మిక దేవుని ఎందు ఉండాలి అని ప్రభు తెలియచేస్తున్నారు సహోదరి సహోదరుడా ఈ రోజు ఈ పరిస్థితులు ఎలాగున్నా నీ విశ్వాసము గాని నీ నమ్మిక ఎన్నడు దేవుని నుండి తొలగిపోకూడదు ఇక్కడ ఆలోచన చేస్తున్నట్లయితే జల్లిడ దేనికి గుర్తు అంటే వేరు చేయడానికి అనగా మనల్ని నుండి వేరు చేయాలని అపవాది అనేకమైన శోధనలు అనేకమైనటువంటి పరిస్థితులు కలగ చేసినా కూడా దేవుని ఎందు నమ్మికు ఉంచాలని దేవుని మీద మనము ఆధారపడాలని దేవుని ఎందు విశ్వాసం ఉంచాలని ఈ పరిస్థితులకే మనం భయపడిపోతే ఒకవేళ రేపు దేవుని ప్రత్యక్షము కాబోతున్నప్పుడు ఇంకా భయంకరమైన శ్రమలు కలుగుతాయని దేవుడు ముందుగానే తెలియచేశాడు ఆ శ్రమలన్నిటి నుండి మనము తప్పించబడాలంటే స్థిర విశ్వాసం కలిగి మనము దేవుని ఎందుకు నమ్మిక కలిగి నిలబడినప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు నేను ఏదో ఒక రీతిగా దేవునికి దూరం చేయాలని వాడు జల్లించబోతూ ఉన్నాడు అయితే దేవుడు అక్కడ గొప్ప అభయమిచ్చాడు ఏమనంటే నీ నమ్మిక తప్పిపోకున్నట్లు నువ్వు నా ఎందు నమ్మిక ఉంచు నేను నీ కొరకు వేడుకున్న నేను నీ కొరకు ప్రార్థన చేస్తాను మనకి గొప్ప ధైర్యం ఉంది ఏంటి ఆ ధైర్యం అంటే పరిస్థితులు ఎన్నైనా కావచ్చు ఎలాంటి పరిస్థితులైనా నీవు దేవుని మీద విశ్వాసం ఉంచితే ఉంచితే విజ్ఞాపన చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తాడు ఒకవేళ అపవాది మిమ్మల్ని శోధిస్తున్నా అపవాది మిమ్మల్ని జల్లిస్తున్నా అపవాది మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం ఆజ్ఞాయిగా ఒకడు ధాన్యమును జల్లిడుతో జల్లించినట్లు ను అన్యోజనులందరిలో జల్లింతును గాని ఒక చిన్న గింజైనను నేల రాలదు ఎంత గొప్ప వాగ్దానం అనుకుందంటే ఒక్క గింజైనను నేలను రాలదు అని దేవుడు తెలియచేస్తున్నాడు సాతాను ఎంత మనల్ని శోధించినా సాతాను ఎంత మనల్ని జల్లించినా మనకున్నటువంటి అభయము మనకున్నటువంటి ధైర్యం ఏంటంటే మీరు నమ్మిక నాయందు ఉంచినట్లయితే మీరు నమ్మికను తప్పిపోకుండా ఉన్నట్లయితే నేను మీ కొరకు విజ్ఞాపన చేస్తాను అంటే నీ పరిస్థితులు కొరకు నీ స్థితిగతులు కొరకు నువ్వు అనుభవిస్తున్న పరిస్థితులు అన్నిటిలో నుండి నువ్వు పడిపోకున్నట్లు జారిపోకున్నట్లు నీ కొరకు దేవుడే ప్రార్థన చేస్తాడు ఆయనే విజ్ఞాపన చేస్తాడు ఇలాంటి పరిస్థితులు ధైర్యం కోల్పోకుండా దేవుని బట్టి మనం ధైర్యం తెచ్చుకుని మనము ప్రభు ఎందు నిలిచి ఉండి మనము ప్రార్థన చేసే దేవుడే మన పక్షముగా ఆయన విజ్ఞాపన చేసి ఆయన సెలవిచ్చినట్లుగా ఒక్క గింజైనను నేలను రాల మన యొక్క జీవితంలో ఎన్ని పరిస్థితులు కలగ చేసిన వాటన్నిటి నుండి దేవుడే తప్పేస్తాడు ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చిన చదువుకుందాం ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పులేని యాచకత్వము కలిగిన వాడాయను ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపనము చేటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తి మంతుడై ఉన్నాడు ఈయన నిరంతరము ఉన్నవాడు యాజకత్వము కలిగిన వాడు మార్పులేని యాజకత్వం కలిగిన దేవుడు ఈయన మన కొరకు నిరంతరము విజ్ఞాపన చేస్తూ మనల్ని ఆ పరిస్థితుల నుండి ఆ అపవాది యొక్క తంత్రముల నుండి అపవాది యొక్క శోధనల నుండి ప్రతి పరిస్థితి నుండి ఆయన మనల్ని రక్షించుటకు శక్తి కలిగిన దేవుడు దేవునికి స్తోత్రం అలలో కనుక మనందరము కూడా దేవుని ఎందు నమ్మికు ఉంచుదాం దేవుని మీద ఆధారపడదాం దేవుడే మన పక్షముగా విజ్ఞాపన చేసే దేవుడు నీకు ఎవరున్నా లేకున్నా ఎవరు సహాయం చేసినా చేయకపోయినా ఎవరు నీ పక్షంగా నిలబడినా నిలబడకపోయినా నీ పక్షంగా నిలబడే నిరంతర యాజకుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభులు నిరంతరము మన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు మనము దేవుని ఎందు నమ్మిక నుండి తొలగిపోకున్నట్లు దేవుని ఎందు నమ్మికు ఉంచినప్పుడు దేవుడే మన ఎడల ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు అపవాది నిన్ను చల్లించిన పరిస్థితులు ఎలాంటివైనను దేవుడే నిన్ను వాటి అన్నిటి నుండి తప్పించగలిగిన దేవుడు మనందరి ధైర్యం ఏంటంటే ఆ కృపాసనం యొక్క చేరి ఆ కృపాసనమందు మనము నమ్మిక ఉంచి మనము ప్రార్థన చేసే అన్ని పరిస్థితులకు ఆయనే పరిష్కారం దేవుని ఎందు నమ్మి ఉంచండి దేవుని ఎందు విశ్వాసం ఉంచండి ఎన్నడూ మీ నమ్మిక నుండి తప్పిపోవద్దని మీ విశ్వాస కోల్పోవద్దని దేవుని మీద మీరు ఆధారపడి అన్ని విషయాల్లో ప్రభు ఎందుకు మీరు నిలిచి ఉంటే రేపు ఆయన ప్రత్యక్షతలో మనము ధైర్యముగా ఆయన ఎదుట నిలబడతాం ఆ నిశ్చత్వానికి చేర్చబడతాం అలాంటి ఉన్నతమైన కృప మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థన లేకీభవించండి మీ కొరకు ప్రార్థన చేస్తాను మహోన్నతుడా మహాగణుడు మా తండ్రి మీ ఘనమైన నామం కొరకే వందనాలు స్థుతులు స్థుతిరాలు స్థుతిరాలు చెల్లిస్తున్నాం ఏదే కాల ధ్యానాంశముల ద్వారా మీరు మమ్మల్ని బలపరుస్తూ మాతో మీరు మాట్లాడుతున్న ప్రతి మాట కొరకే మీకు కృతజ్ఞతా స్థుతులు చెల్లిస్తూ ఉన్నాం మీ ఎదుట నిలబడగలిగినట్లు ఆ రాకడలో మేము ఎత్తబడగలిగినట్లు మీ ఎందు మేము నమ్మిక ఉంచిన మీరే మా కొరకు విజ్ఞాపన చేస్తానని ప్రార్థన చేస్తానని మీరు వాగ్దానము చేస్తున్న అపవాది మమ్మల్ని జల్లించినను అపవాది మమ్మలను శోధించినను వాటన్నిటి నుండి మేము జయము పొందినట్లు మీ నమ్మిక ఉంచినట్లు అట్టి భాగ్యము నా బిడ్డలందరికీ మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను పరిస్థితులు చూసి వారు భయపడుకున్నట్లు ఈ పరిస్థితుల్లో వారి విశ్వాసాన్ని కోల్పోకున్నట్లు మీ అందు నమ్మిక కలిగి ఇంకను దినదినము వారు వర్ధిల్లినట్లు వారి జీవితము బలపరచబడి ఎదుట నిలబడగలిగినట్లు వారిని వారి కుటుంబాలని వారి బిడలను సమస్యను మీ చేతులకు అప్పగిస్తుండగా వారందరి జీవితాల్లో పరిశుద్ధాత్మ కార్యములు జరిగించి రక్షణ స్వస్థత విడుదలను వారికి మీరు ప్రసాదించి ఇంకను గోప ప్రార్థన యోధులుగా ప్రార్థనా పరులుగా మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరిచి మీ విశ్వాసములో వృద్ధి పొందినట్లు మీరే కృపు చూపించి వారికి కావలసిన ప్రతి ఈవులను ఈ ఉదయ కాల సమయములో మీరే వారికి అనుగ్రహించి మహిమ పొందమని ఏ నామములో ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె